Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. అందరికీ అయితే హ్యాపీ సండే. ఈరోజు Sunday Special వచ్చేసి chicken అనమాట. మా ఆయన అయితే డ్యూటీ నుంచి వస్తూ వస్తూ chicken అయితే పట్టుకొని వచ్చిండు. ఇక కర్రీ అయితే వండుతున్నా, అన్నం అయితే అయింది. పిల్లలు అయితే ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇక వాళ్ళిద్దరికి తల స్నానాలు పోసినా, ఇక సండే కదా అని ఇక పక్కన పాప వస్తే అయితే ఈ ముగ్గురు కలిసి ఆడుకుంటున్నారు. చాలా బిజీగా అయితే ఉన్నారనమాట.
సండే పండగ అయ్యాలా?
ఏంటి పండగ?
మరి తల హాయ్ చెప్పమ్మా.
పండగ ఏం లేదు, బిజీ బిజీగా ఉన్నారు వాళ్ళు. అసలు ఆ రూమ్ రూమ్ చూపెట్టుకో, రూమ్ అసలు మొత్తం బోర్లే బోర్లే బోర్లు ఇచ్చిర్రు మొత్తం.
అదేమొద్దులే ఇప్పుడు. Sunday Special వచ్చేసి ఇలా చేపల కూర.
చేపల కూర.
ఓ చికెనా, మర్చిపోయాను.
ఇప్పుడైతే ఇక chicken అయితే మంచిగా అల్లం తీసినా కదా,
తీసినావు. ఇంకో డబ్బు ఉంటుంది అలా జిరాక్స్ అది.
లేదు జిరాక్స్ ఉంటే ఇక రిచ్ అటు పోతుంది చూడు కొద్దిగా,
మరి మళ్ళీ మళ్ళీ గుంజుతావు ఒకటే ఫ్రిడ్జ్ను. ఎడిపోతాను తెచ్చో.
వాటిలలో పోతుంది అటు.
ఏయ్ నీకు
కూరగాయల కొరకు పోతున్నా, ఆడుకునే కూరగాయల.
భయం లేకుండా అవుతుంది. ఎక్కడే అమ్మ కూరగాయలు? ఇంట్లో ఉండేటందుకే లేవు కూరగాయలు, కానీ నువ్వు ఆడేటందుకు దొరుకుతానయా?
అల్లం అయితే ఈసారి అంత
రెండు కేజీల అల్లం, ఒక అరకిలో పసుపు.
రెండు రెండు స్పూన్ల పసుపు, రెండు స్పూన్ల అల్లం.
కన్ఫ్యూజ్ అయిపోకు, నేనేదో అట్లా మాట్లాడతా. ఏమన్నా తిన్నారా పొద్దుటి నుంచి?
తిన్నాం తిన్నాం తిన్నాకనే ఇక చిన్నగా వంట అయితే చేస్తాను, లేకపోతే ఇప్పటిదాకా ఎందుకు ఆగుతాం.
మీరెందుకు ఆగుతారు, గందరగోళం చేయరంతా. తుమ్మినవా ఇక? ఇక కూర సెట్ కాదు. ఏంటిది అది? నువ్వు కొంచెం చెప్పే ఏమన్నా వేసేటప్పుడు.
ఫస్ట్ అన్నీ వేసినాక చెప్దామని.
ఇప్పుడు నువ్వు లాస్ట్ సారి వేసింది ఏంటిది అది?
మసాలా
ఎవరేమన్నా నిన్ను మసాలా?
కూరలో మసాలా వేసుకోరా చికెన్లో, భలే ఉన్నావు.
సరే కలిపి ఇక
పసుపు, అల్లము, కారము, ఉప్పు ఇవన్నీ అయితే వేసుకొని అయితే కలుపుకున్నాను. కొంచెం మసాలా, ఒక రెండు మూడు టమాటాలు అయితే కోసుకుంటున్నా.
కూరే కలుపుతాను, టమాటాలు ఏడకొస్తాను నువ్వు.
సీడ్స్ పెట్టింది ఆల్రెడీ.
క్లియర్గా చెప్పాలి, అర్థమయ్యేటట్టు నాకు.
క్లియర్గా చెప్పాలా? చెప్తా చెప్తా.
ఓకే, అయిపోయిందా?
కలిసింది మంచిగా. ఇప్పుడైతే ఒక్కసారి దీన్ని కలుపుకుందాం. ఇంకా కొంచెం మగ్గాలన్నమాట.
మగ్గి మగ్గినాయి అసలు.
కొంచెం పసుపు, మస్తు మగ్గినాయి. కొంచెం అల్లం, ఇప్పుడు టమాటాలు కోసుకో.
అది అలా వేయరా అది chicken.
కొద్దిగా మగ్గని, ఇప్పుడే కదా అల్లం వేసింది, అందుకే
పచ్చివాసన పోయేంత వరకు గట్టిగా మంట పెట్టి మాడబెట్టండి.
మగ్గ పెట్టాలి.
మాడబెట్టండి.
వేద్దాం ఇక.
వేసేద్దామా? ఓకేనా? ఇది నీకు,
ఏ
ఇది నాకు, అది రిచ్చమ్మకు, అది పెద్దోడికి, మీ అమ్మకు, మీ నాన్నకు, మా అమ్మకు, మీ తమ్ముడికి. అంతా మీ తమ్ముడికి, ఇక మిగిలిందంతా. ఓ అయ్యా, గంతగానే తింటాడా వాడు? మీ తమ్ముడికి కదా అని ఎత్తనే ఉన్నావుగా. ఏమైంది?
ఎగేద్దాం.
కొంచెం క్లాతు పెద్దది పెట్టుకో, చేతులు కాలుతాయి ఎప్పుడు.
గ్యాస్ పెంచి
పెంచి మూత పెట్టేసి
ఇప్పుడు టమాటాలు కోసుకుంటాయిగా. ఇంకా తర్వాతకైతే మళ్ళీ మగ్గినాకైతే చూద్దాం.
చేయి తెగుతుంది చిన్నగా. ఒకటి అది కొనుక్కోవచ్చు కదా వాళ్ళు. మన సబ్స్క్రైబర్లు ఎన్నిసార్లు చెప్తారు వాళ్ళు నీకు? ఏమంటారు దాన్ని? కటింగు కటింగ్ బోర్డ్.
కటింగ్ బోర్డు అంటారు, కొనుక్కోవచ్చు కదా అంటే
మొన్న టెన్ రూపీస్ బజార్ పోయినప్పుడు పెద్దోడు అక్కడ నీకు చూపించింది, అది ఎందుకు వద్దన్నావు మరి? అది బాగాలేదా?
మంచిగా లేవు, మంచిగా లేవు, రేట్ ఎక్కువ ఉన్నాయి బాగా.
బాగాలేదా? మరి ఇంకేడ దొరుకుతాయి మరి?
రేట్ తక్కువ ఉంటే కొనుక్కుంటా.
మన స్టీల్ షాపులు ఉంటాయి చూసినావా, అలా దొరుకుతాయా? వాళ్ళు ఉంటాయి.
ఉంటాయి కానీ రేట్ ఎక్కువ ఉంటాయి అందులో కూడా.
చెప్దాం ఎవరి పేరన్నా చెప్పి కొంచెం తక్కువకి ఏమంటే ఇస్తారు వాళ్ళే.
ఉడికింది.
అప్పుడే
పెట్టేసే పెట్టేసే, ఆకలి అవుతుంది.
టమాటాలు వేయలేదు ఇంకా, ఉప్పు కారం వేయలే కానీ ఉడికిందట.
ఓ ఎంతసేపు వండుతావు మరి? ప్రాణం అంతా ఆకలి ఆకలి మీద ఉన్నది.
ఏం తిన్నావు పొద్దున? అడగడం మర్చిపోయినా.
టిఫిన్
ఏం టిఫిన్ ఏంది?
ఏంది, మిల్ మేకర్ వేసి ఏదో రైస్ చేసారు.
మిల్ మేకలా?
మిల్ మేకలు, గొర్రెలు, మేకపోతులు.
నేను తిననే ఆ కూర,
మిల్ మేకర్ అన్న నేను, మిల్ మేకలా అంటా అంటే నువ్వు ఏం చెప్పను ఇక.
ఆ కూర తిన్నా నేను.
తినవా?
అసలు వండుడే తెలియదు దాని దాని గురించి.
Very good.
ఇప్పుడు ఉడుకుతుంది అనమాట. ఇక కొద్దిసేపు
అంటే ఇంతసేపు ఉడకలే.
ఉడికింది ఇంతసేపు, కాకపోతే ఇక టమాటాలు వేసినా కదా ఇక తొందరగా అవుతుంది కర్రీ అనేసి అంటున్నా.
ఉప్పు అయిపోయినా కొంచెం
వేసిన ఉప్పు కారం అయితే వేసేద్దాం. ఇక ఉడికింది కూడా. ఇందాక కొంచెం వేసుకున్నా కాబట్టి మళ్ళీ కొంచెం వేసుకున్నాను, చాలు సరిపోతుంది.
చాలా. అదే అను, ఇందాకలా కొంచెం వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం వేసుకుందాం ఉప్పు.
ఇక అన్నీ చెప్తానా
అయ్యో నాకు డౌటు, మన సబ్స్క్రైబర్లకు కూడా డౌటు, కారం అన్నీ ఎత్తే కూర ఎర్రగా ఉండాలి కానీ తెల్లగా ఉంటుంది ఎందుకు?
ఏంటి?
కారం ప్రాబ్లమా లేకపోతే?
తెల్లగా ఎందుకున్నది ఇప్పుడు? ఎర్రగలేదా? ఎర్రగలేదు ఇప్పుడు,
నా కళ్ళు అయితే ఖరాబ్ అయినాయి, చూపించుకొచ్చుకోవాలి.
ఎర్రగానే ఉంది.
అయిందా ఇప్పుడు కూర?
ఇంకోసేపు ఉంచుకోవాలి. ఇప్పుడే కదా ఉప్పు కారం వేసింది, తర్వాత మళ్ళీ దించుకుందాం.
డాడీ ఏం చేస్తున్నావు?
పుదీనా తెంపుతాను,
పుదీనా తెంపుతున్నా.
పుదీనా ఏమో ఖరాబ్.
మేము ఎక్కడున్నాం రిచ్చు, కిందికి పెట్టవా? మేము పడతానమా? మమ్మీ పడుతుందా?
పెరట్లే
అయ్యో
తీస్తా.
చాలా బాగా తీశారు వీడియో రిచ్, ఆడుకోపోండి. ఎట్లొచ్చిందో డౌటే నాకు. కడుగు, అందులో ట్రబుల్ వేసి కడిగేసి
గన్ని నీళ్ళలోనా
అన్ని నీళ్ళలో వేసి అటు ఇటు అనాలి.
మాటలు నీకే వస్తాయని ముట్టుకో.
నేనేమంటాను ఇప్పుడు నిన్ను నేను? అరే ఇల్లేసుడు కాదు, చూసినావా మట్టి ఎందుకు పోగొడతాను కింద అట్లా మొత్తం ఇట్లా పిసుకు. ఫోన్ వస్తుంది, ఎవరికి అయింది.
అయిందా? ఇప్పుడు ఎర్రగా ఉంది ఏంది? ఇందాకలా కనిపించలే.
అది కొద్దిగా మగ్ మరగొద్దా మంచిగా ఏమో అంటారు,
మరి ఏం మరిగేది? ఏం మరగ పెడతాను? chicken మరగ పెడతానవా?
ఉడుకోద్దా? ఉడుకోద్దా? మరుగుడు కాదు కానీ ఉడుకోద్దా?
ఏం మాట్లాడతాను సరిత?
ఉడుకోద్దానే.
ఒక్క కాడ ముద్దకు ముద్దేసినవి ఎందుకు అట్లా? హాస్పిటల్ పోదామా? ఇవాళ సండే తీసి ఉంటే ఉండవు.
ఎందుకు
తలకే పని చేయట్లే, చూయించుకురావాలి.
హాస్పిటల్ హాస్పిటల్ తీసి ఉండవు కదా. ఓకే ఫ్రెండ్స్, ఇక కర్రీ అయితే అయిందనమాట. ఇంకా
ఇంకా ఇంకా తలాగింత అయితే పెట్టేసి వస్తాం అందరికీ. మీరు కూడా తినే వాళ్ళు అయితే రండి ఇక.
అలా ఇంత పెట్టడానికైనా తెచ్చుకుంది. సర్లే తిన్నాం ఇక కొద్దిగా అయినాక. కానీ ఈ వీడియో కావట్లేదా?
కొద్దిగా అయినాక తిన్నాం. ఇప్పుడు ఆకలి కావట్లే నాకు.
ఆకలైనప్పుడు పెడతలే.
ఓకే.
ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.